హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు రాగులతో చాలా హెల్దీగా స్వీట్ చేయబోతున్నాను. అప్పటికప్పుడు స్వీట్ తినాలని అనిపించినప్పుడు ఈ విధంగా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా స్వీట్ చేసుకోవచ్చు. ఇవి రాగులతో చేశాం కాబట్టి ఆడపిల్లలకు చాలా మంచిది. ఇది కనుక చేసి పిల్లలకు పెడితే చాలా బలంగా ఉంటుంది. చాలా ఈజీగా 10 అంటే 10 నిమిషాల్లో చాలా హెల్తీగా ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా రాగుల్ని ఒక 4-5 గంటల పాటు నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టి కడిగి ఉంచుకుని రాగులను వేసేసుకోవాలి. అలాగే దీనిలో ఒక అరచెక్క కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దీనిలో ఇంకో గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఈ రాగులు, ఈ కొబ్బరి పాలను ఇలా వడబోసేసుకుందాం. ఈ విధంగా పిప్పినంతా కూడా విడిగా వచ్చేసేలాగా, పాలు సపరేట్ అయ్యేలాగా ఇలా వడపోసుకోవాలి. ఇది మనకు పనిచేయదండి, ఈ పాలు మాత్రమే ఉపయోగపడతాయి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. రాగులు మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో దాంతో బెల్లం కూడా వేసుకోవాలి. అలాగైతే ఖచ్చితంగా తీపి సరిపోతుంది. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయింది. ఇప్పుడు దీనిలో కొన్ని జీడిపప్పులు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాయి, వీటిని గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిలో మిక్సీ పట్టుకున్న పాలను వేసేసుకుందాం.
దీనిని మంట మీడియంలోనో సిమ్లోనో పెట్టుకుని ఉడికించుకోవాలి. పెద్ద మంట పెట్టామంటే మాడిపోతుంది, దగ్గర పడిపోతుంది. చూసారా, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారా, దగ్గర పడిపోయింది. ఈ స్వీట్ని చాలా ఈజీగా 10 అంటే 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్వీట్ తినాలని అడిగినప్పుడు కానీ, లేదా మీకే స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వీటితోనే చాలా ఈజీగా ఎక్కువ ఖర్చు కూడా లేకుండా ఈ స్వీట్ చేసేసుకోవచ్చు. దగ్గర పడిపోయింది చూసారా. ఇప్పుడు దీనిలో బెల్లం వాటర్ వేసేద్దాం. ఇలా వడపోసుకున్నట్లయితే దీనిలో ఏమైనా నలకలు అలాంటివి ఉంటే పోతాయి. దీన్ని ఇప్పుడు ఈ పాకంలో చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడే దీనిలో 2 ఎలాచీలు దంచి వేసుకోవాలి. ఇది పాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించాలి. దీనిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇది చూసారా, ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది, చక్కగా ఉడికిపోయింది. దీనిలో ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసేద్దాం. అంతే అండి, స్వీట్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేద్దాం. చాలా హెల్తీగా స్వీట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.